దుస్సహుడు ఎట్లాగానో దుస్సహుడి పుత్రులు అంతే, దుస్సహుడి పౌత్రులు అంతే, వాళ్ళు అట్లే ఉంటారు, వాళ్ళ వ్యవహారం కూడా అంతే అని చెప్పి వారి పేర్లను కూడా చెప్తాను. దంతాకృష్టికి విజల్ప కలహ అనే ఇద్దరు కన్యలు పుట్టారు. వారిలో విజల్ప నిరాదరించడం, అలాగే అబద్ధాలు ఆడటం, చెడు మాటలు మాట్లాడటం అనేది చేయిస్తుంది. ఎవరు? విజల్ప. దీనికి ఏం చేయాలి? జపో జల్ప శిల్పం సకలమపి ముద్రా విరచన. సౌందర్యలహరి చెప్పుకున్నారు. గతి ప్రాదక్షిణ్యం క్రమణమశనాద్యాహుతి విధి ప్రణామ సంవేష సుఖమఖిలమాత్మార్పణ దృశ సపర్యా పర్యాయ తవ భవతు ఎన్మే విలసితం అనుకుంటూ ఉండాలి. అమ్మా విజల్ప అంటే ఈ జల్పం అంటే మాటలు, అబద్ధాలు, అక్కర్లేని మాటలు, వాటిని మాట్లాడించేది విజల్ప. ఇటువంటి ఈమె శాంతి కోసం బుద్ధిమంతుడైన గృహస్థుడు నియమాలు పాటిస్తూ పవిత్రమైన మనస్సుతో విజల్పనే ధ్యానించాలి. ఇంకేం లేదు, విజల్ప విజల్ప అనుకోవాలి. ఈమెకే ధ్యానం చెప్పేశారు విజల్ప అమ్మో. అందుకనే జపో జల్ప శిల్పం అని పెట్టింది. ఇంకెవరిని ధ్యానిస్తాం? అదే పేరు చెప్పుకోవాలి. ఇదంతా జల్పం అండి. జల్పాకయతి మాం అని ఏమిటేమిటో మాట్లాడేస్తూ ఉంటాం ఒక్కొక్కసారి అర్థం లేకుండా అని. ఆ దోషం పరిహారం అవటం కోసం భగవన్నామ సంకీర్తన చేసుకోమని చెప్తూ ఉన్నారు.